జై శ్రీరామ్. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా గుడి రామాలయంలో ఈరోజు అందరూ పూలు అల్లుతూ పూల సేవ చేస్తున్నారు. బంతి పూలు తెచ్చి రేపు అలంకరణ, గుడి అలంకరణకు అందరూ భజన సంఘము పక్కన వారు, లలితక్క, అందరూ మా భజన టీం అంతా పూలు అన్నీ కుట్టి సేవ చేస్తున్నారు. రామాలయం గుడి ఇది మాది. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మరీ మరీ కోరుచున్నాము. ఇంకా మా ఛానల్ చూడని వాళ్ళు ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు మరొకసారి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. భగవంతుని ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. బంతిపూలన్నీ కుట్టి లైన్ పెట్టినారు అలంకరణ కోసం. Okay friends.